దేవుడిచ్చిన శ్రేష్టమైన చక్కటి తరుణాన్ని బట్టి త్రియేక దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అదే రీతిగా చేరొచ్చిన మీ అందరికీ ఉదయకాల సమయంలో ఈ యొక్క ప్రార్థనలో పాలుపంచుకుంటున్నాం. ఈ చక్కటి సమయాన్ని ఇచ్చిన దేవాది దేవునికి వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. దేవుని మాటని ఉదయకాల సమయంలో మనము జ్ఞాపకం చేసుకుందాము. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 4వ వచనాన్ని ఒకసారి చదువుకుందాం. యెషయా గ్రంథము 26:4. యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగయుగములు యెహోవాను నమ్ముకొనుడి.
యెహోవా యుగయుగములు యెహోవాను నమ్ముకొనుడి.
దేవుని కృపను బట్టి ఆయన మాట్లాడుతుంటున్న విషయం ఏంది అని అంటే, యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము. అంటే మనకు ఆశ్రయ దుర్గం ఎవరయ్యా అనంటే యెహోవా దేవుడే. మనం నమ్ముకుంటున్న దేవుడే మనకి ఆశ్రయ దుర్గముగా ఉన్నారు అనే విషయాన్ని మనము లేఖనాల బట్టి జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం కదా. ఎవరు మనకు ఆశ్రయ దుర్గము అని అంటే ఆయన అంటున్నాడు కదా, దేవుడు ఇప్పటి వరకు లేదు, ఎప్పటి వరకు అయినా కూడా ఆయనే మనకి నిత్య ఆశ్రయ దుర్గముగా ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. అదే 26వ అధ్యాయంలో పై వచనం చదివితే 23వ వచనాన్ని మనం చూస్తే, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో ఎవరిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఏలయనగా అతడు నీ యందు విశ్వాసం ఉంచి ఉన్నాడు.
ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వారిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఏలయనగా అతని యందు విశ్వాసముంచి ఉన్నాడు.
నిజమే, మనం ఆయన యందు విశ్వాసం ఉంచి ఉంటే ఆయనే మనల్ని కాపాడే దేవుడిగా ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. నిజమే, ఈ దినాన్ని ప్రభు మాటలు మనం అర్థం చేసుకోవాలి. తుఫాను వస్తూ ఉంటున్నప్పుడు ప్రభుత్వం వారు ఆయా సమయాల్లో ఆయా మనుషులకి సహాయం చేస్తూ ఉంటారు. కానీ కొన్నిసార్లు అవి కూడా మనుషులకి సరైన ఆశ్రయంగా ఉండవు. ఎంత తుఫాను వచ్చి వాళ్ళు ఆయా ప్లేసెస్లో టెంట్లు వేసినా లేకపోతే ఇంకొక బిల్డింగ్స్లో వాళ్ళు ఉంచినప్పటికీ కూడా అవి ఆ మనుషులకి ఆశ్రయంగా ఉండవు అనే మాట మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. మనందరూ పాడుకునే కీర్తన, మనం హృదయపూర్వకంగా ఆ పాడుకునే కీర్తన 105వ కీర్తనలో, సారీ 405వ కీర్తన మనం చూస్తే, దేవుడే నాకు ఆశ్రయము, దివ్యమైన దుర్గము అని మనస్ఫూర్తిగా ప్రతి క్రైస్తవుడు కూడా పాడుకునే చక్కటి దివ్యమైన కీర్తన. నిజమే, దేవుడే మనకి ఆశ్రయ దుర్గము, ఆయన వల్లనే మనకి. అందుకే ఈ దినాన్ని ఉదయకాల సమయంలో కూడా ఆశ్రయ దుర్గం ఆయనే, యెహోవాయే నాకు నిత్య ఆశ్రయ దుర్గము అనే విషయాన్ని లేఖనాలు మంచి మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. కీర్తనకారుడు అంటున్నారు 46వ సంకీర్తన మొదటి చరణాన్ని చూస్తా ఉంటే, 46వ సంకీర్తన మొదటి చరణాన్ని చూస్తూ ఉంటే అక్కడ చక్కటి మాటని దేవుడు మనకి జ్ఞాపకం చేస్తా ఉంటున్నాడు.
దేవుడు మనకు ఆశ్రయము
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు.
దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు.
ఆపత్కాలములో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయన మనకి చక్కటి సహాయము చేసే దేవునిగా మనకున్నారు, ఆశ్రయ దుర్గముగా ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. ఆయన మనకి ఏమి కలిగిస్తారు అని అంటే రక్షణ కలిగిస్తారు. దేవుడు మనకి రక్షణను కలిగించే దేవుడుగా ఉన్నారు. ఇందాక జ్ఞాపకం చేసుకున్నాం. ఈ తుఫానులు, ఈ వర్షాకాలం కనుక తుఫానులు ఎన్ని వస్తా ఉంటే, వస్తున్నప్పుడు చెట్టులు, ఇల్లులు ఎన్ని కొట్టుకెళ్ళిపోతా ఉంటాయి. కానీ మనం దేవుని నమ్ముకున్న వారుగా ఉంటే ఆయనే మనకి రక్షణకర్తగాను ఆశ్రయ దుర్గముగాను ఉన్నారు అనే విషయాన్ని లేఖనాలను బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటున్నాం. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 4వ వచనాన్ని చూద్దాం. 32:4. ఆయన ఆశ్రయ దుర్గముగా నున్నారు అనే విషయాన్ని చూస్తూ ఉంటాం. ఆయన ఏమై ఉన్నాడట? ఆశ్రయ దుర్గముగా ఉన్నారు. మన దేవుడు మనకి ఆశ్రయ దుర్గముగా ఉన్నారు అనే మాటలు మనం చూస్తూ ఉంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్న మనకి దేవుడు చెప్తున్న మాటలు, యెహోవా నీకు నిత్య ఆశ్రయ దుర్గముగా నీకున్నారు. యెహోవా మనకి ఎలా ఉన్నారంట? నిత్య ఆశ్రయ దుర్గముగా ఆయన ఉన్నారు. అందుకనే అంటూ ఉంటాడు కీర్తనకారుడు, నీ పక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది పడినను అపాయము నీ వద్దకు రాదు. ఎందుకంటే ఆయన మనకు ఆశ్రయ దుర్గంగా ఉన్నారు. ఆయన మనకు ఆశ్రయ దుర్గముగా ఉన్నారు అనే విషయాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. అందుకే మొదట మనం జ్ఞాపకం చేసుకున్నాం యెషయా గ్రంథం 26:4 కదా, యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గముగా ఉన్నారు అనే విషయాన్ని. కీర్తనలు 46వ సంకీర్తన, 146వ సంకీర్తన 3వ చరణంలో ఉంటది, వారిని నమ్ముకొనకుడి అని ఉంటది. ఎవరిని నమ్ముకోకూడదు అక్కడ చూస్తామంటే 3వ చరణంలో, రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలగదు గనక మనం వారిని ఏం చేయకూడదు?
రాజుల చేత నరుల చేత రక్షణ కలగదు. నమ్ముకొని
నమ్ముకోకూడదు. రాజుల చేతనైనను కదా, నరుల చేతనైనను మనకేముండదు? రక్షణ ఉండదు. కనుక మనము మనుషుల మీద కానీ, అధికారుల మీద కానీ, రాజుల మీద కానీ మనము నమ్మకాన్ని కలిగి ఉండకూడదు అని దేవుడు వాక్యం ఈ ఉదయకాల సమయంలో చాలా స్పష్టంగా మనకి జ్ఞాపకం చేస్తున్నారు. చివరిగా చూద్దాము 62వ సంకీర్తన 6-7 చరణాలు. 62వ సంకీర్తన 6-7 చరణాలు. ఆయనే నా ఆశ్రయ దుర్గము, నా రక్షణ రక్షణాధారము నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను.
నా ఎత్తైన కోట ఆయనే, నేను కదిలింపబడను.
చరణం 7వ చరణంలో ఉంటుంది, నా రక్షణకును నా మహిమనకును దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయ దుర్గముగా నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది.
నా రక్షణకు నా దేవుడే ఆశ్రయము, నా బలమైన ఆశ్రయము దేవుని
నా ఆశ్రయము దేవుని మీద ఉంది.
దేవుని
అంటే నా నమ్మిక నేను దేవుని మీదే నేను కలిగి ఉన్నాను. దేవుడే నాకు కదా ఆశ్రయదుర్గముగా, రక్షణ ఆధారంగా ఆయన ఉన్నారు అనే విషయాన్ని మనము లేఖనాలు బట్టి జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి దేవుడిచ్చిన మహాకృపను బట్టి నీకు నాకు కూడా జ్ఞాపకం చేస్తూ ధైర్యపరుస్తున్న మాటని జ్ఞాపకం చేస్తున్నాను. యెహోవా యెహోవాయే నిత్య ఆశ్రయ దుర్గము. అంటే మన దేవుడు మనకు ఆశ్రయ దుర్గముగా ఉన్నారు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. దేవుడు మనకు ఎలా ఉన్నారట? ఆశ్రయ దుర్గముగా ఉన్నారు కనుక ఆ దేవుని మీదే మనం నమ్మిక కలుగుంచు, ఆ దేవుణ్ణే మనం ఆరాధించగలిగితే, ఆ దేవుణ్ణే మనము సేవించగలిగితే ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మహాకృపను మనకి ఇస్తున్నారు. అందుకే ఆయన అంటున్నాడు కదా, నరుల మీద కానీ, రాజుల మీద కానీ, అధికారుల మీద కానీ నీవు ఆశ పెట్టుకోక వారిని నమ్మొద్దు అని దేవుడు చెప్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ఆశ్రయము కానీ, వాళ్ళు ఇచ్చే భద్రత కానీ కొంతసేపే ఉంటుంది, అది శాశ్వతమైనది కాదు. దేవుడైతే నీకు నిత్య ఆశ్రయ దుర్గముగా ఉన్నాడు కనుక దేవుని మీద ఆధారపడదాము, మనుషుల మీద, భూ సంబంధమైన అధికారుల మీద కాదు. ప్రభుత్వం వారు ఇచ్చే ఏదో ఒక కదా ఆశ్రయాన్ని చూసి అమ్మో నాకు బాగానే ఉంది అని అనుకోకూడదు. దేవుడు ఇస్తున్నాడా లేదా, దేవుడు నాకు ఇచ్చే ఆశ్రయమే నాకు శాశ్వత కాలం ఉండేది, దీవెనకరంగా ఉంటుందని అర్థం చేసుకుంటూ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నాకు నిత్య ఆశ్రయదుర్గముగా నీవు ఉన్నావు, నీ మీద నేను నమ్మిక కలిగి వెళ్ళగలిగినట్టుగా నన్ను దీవించు ప్రభా అని అడుగుదాం. అట్టి కృపా దీవెన దేవుడి ఉదయకాల సమయంలో మనందరికీ అనుగ్రహించును గాక. తల వంచుకుందాం, కళ్ళు మూసుకుందాం. దేవుని మహాకృపను బట్టి మనము.